జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. అడియన్ Simhadri Ramanujadasan, welcome back to Vaikunta Margam. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే, సమాశ్రయణం తీసుకున్న తర్వాత మన దగ్గర ఉండవలసిన ముఖ్యమైన వస్తువులు ఏమిటి, ఏం కొనుక్కోవాలి, thiruvaradana కి సంబంధించి ఏ వస్తువులు మన దగ్గర ఉండాలి, అదేవిధంగా ఏ పుస్తకాలు చదవాలి, samasharynam అయిన తర్వాత నెక్స్ట్ డే కానించి మన డే ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో వివరించాలి అనుకుంటున్నాను. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది అని చెప్పి భావించి ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో సారాంశం ఏంటంటే, కొత్తగా సమాశ్రయణం తీసుకోవడానికి వెళ్ళే వాళ్ళు అక్కడ ప్రాసెస్ ఎలా జరుగుతుంది, ఏ ఏ వస్తువులు తీసుకెళ్ళాలి, మనం ఎలా ప్రిపేర్ అయి ఉండాలి, అక్కడ ఎలా సమాశ్రయణాలు చేస్తారు డీటెయిల్డ్గా వివరిస్తూ ఒక వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూడండి. ఇంక లేట్ చేయకుండా మనం ఈ వీడియోలో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా విషయానికి వస్తే, samasharynam తీసుకున్న వెంటనే ఏం చేయాలి అనే దానికి వస్తే, నా సలహా ఏమిటంటే, మీరు డబ్బులు ఎక్కువ తీసుకొని వెళితే అక్కడ పుస్తకాలు కొనుక్కోండి. ఫస్ట్ ఏంటంటే రామానుజ భాష్యం, గీత, భగవద్గీత తీసుకోండి. మీ దగ్గర ఆల్రెడీ భగవద్గీత ఉంటే ప్రాబ్లం లేదు. రామానుజ భాష్యం కూడా ఖచ్చితంగా భగవద్గీత పుస్తకం మన దగ్గర ఇప్పటికీ ఉండవలసిందే. భగవద్గీత తీసుకోండి. తర్వాత ఏంటంటే శ్రీపతి స్తుతిమాల అని చెప్పేసి ఒక పుస్తకం ఉంటుంది అనమాట. అది ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, లేదంటే జీయర్ స్వామి ఆశ్రమాల్లో మాత్రమే దొరుకుతుంది. మిగతా పూజా స్టోర్ పుస్తకాల దగ్గర అయితే వెరీ రేర్ దొరకదు అనమాట. మినిమం బుక్ కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అనుకుంటున్నాను. త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ కానీ ఫోర్ ఫిఫ్టీ కానీ ఫైవ్ హండ్రెడ్ లోపు ఉంటుంది. మ్యాక్సిమం త్రీ ఫిఫ్టీ ప్లస్ ఉంటుంది అనమాట. కాబట్టి శ్రీపతి స్తుతిమాల అనే పుస్తకం మన దగ్గర ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఆ పుస్తకం ఏంటి అంటే, మనం thiruvaradana ఎలా చేయాలి, thiruvaradana కావాల్సిన సామాగ్రి ఏంటి, మన నిత్యం గురు పరంపర అంటే మన ఆచార్యుల గురించి చదువుకోవడానికి, అదేవిధంగా మన వారం మొత్తం చదవాల్సిన స్తోత్రాలు అన్నీ కూడా మొత్తం ఎటు జెడ్ శ్లోకాలు స్తోత్రాలు అన్నీ కూడా ఆ పుస్తకంలో ఉంటాయన్నమాట. ఆ ఒక పుస్తకం ఉంటే మనకి అన్నీ నేర్చుకోవచ్చు. అయితే లేదండి నేను ఆ పుస్తకం కొనుక్కోలేను అనుకున్న వాళ్ళు కూడా కొన్ ఇప్పుడు రీసెంట్గా దానికి పీడిఎఫ్ కూడా దొరుకుతుందన్నమాట. శ్రీపతి స్తుతిమాల అనే పీడిఎఫ్ దొరుకుతుంది గూగుల్లో కానీ ఇంకెక్కడైనా ట్రై చేయండి. ఒకవేళ అవసరమైన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. నా దగ్గర ఆ పుస్తకం పీడిఎఫ్ ఉంటే ఖచ్చితంగా మీకు షేర్ చేస్తానన్నమాట. ఇది శ్రీపతి స్తుతిమాల గురించి. తర్వాత గీత, భగవద్గీత తీసుకోండి, అది రామానుజ భాష్యం తీసుకోండి. తర్వాత మనకి తీర్థవటి అని ఇస్తారు ఆచార్యులు, మనకు ఒక పౌచ్ ఇస్తారన్నమాట. పౌచ్లో గురు పరంపర అది బుక్ ఒకటి, ఆచార్య పాదుకల వస్త్రం ఒకటి, తర్వాత ఒక నరనారాయణ కాయిన్ ఒకటి ఇస్తారని చెప్పి నేను వీడియోలో చెప్పాను కదా, కాయిన్ ఇస్తారు. దాంతోపాటు ఒక శుద్ధ కణికి లాంటిది అనమాట, తీర్థవటి అంటారు. అది మనం మన ఉంగరపు వేలుతో వాటర్లో ముంచి మన ద్వయమంత్రాన్ని చదివి ఆ ద్వయమంత్రంతో ఆ అనుష్ఠానం అయిపోయిన తర్వాత ఆ ద్వయమంత్రించిన నీళ్ళని మన పేరు అడియన్, నా పేరు సింహాచలం కదా, అడియన్ సింహాచలం రామానుజదాసన్ అని చెప్పుకొని టూ టైమ్స్ తీర్థం తీసుకోవాలన్నమాట. ఇది తర్వాత మీకు అర్థమవుతుంది ఆ సమస్యను తీసుకున్న తర్వాత అనుష్ఠానం అంటే దాని గురించి. అయితే ఆ కణికలు ఎక్కడ పడితే అక్కడ దొరకవు. ఒకసారి ఆచార్యులు చెప్తారు అక్కడ అది అయిపోతే ఎలా తయారు చేసుకోవాలి అనేది బాగా ఆలోచించండి. తర్వాత లేదు అనుకుంటే అక్కడ తీసుకోండి. మళ్ళీ అది త్వరగా అయిపోయింది అనుకోండి, మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ దొరకవు, మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాలి, లేదంటే వాటి అదే ఆచార్యుల వారి యొక్క ఆశ్రమాలు కానీ లేదంటే వారి యొక్క బుక్ స్టాల్స్ కానీ ఎక్కడ ఉన్నాయో అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. కాబట్టి ఒకసారి బాగా ఆలోచించుకొని అది మాత్రం అక్కడే తీసుకోవడం చాలా బెటర్ అనమాట. సో మీకు కావలసిన తర్వాత నామం పెట్టుకోవడానికి చాలామంది నన్ను అడిగారు అనమాట, ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అని. శ్రీచూర్ణము, తిరుమను అక్కడే దొరుకుతాయి. ఆచార్య షా షాప్ ఒకటి ఉంటుంది అనమాట, వికాస తరంగని అనుకుంటా నేమ్ అది. అక్కడే జీయర్ స్వామి ఆశ్రమం దగ్గర రామాలయం ఉందని చెప్పాను కదా, రామాలయం పక్కనే అదే లైన్లో రెండు చెట్లు దాటేగా కదంబ వృక్షాలు ఉంటాయి. దాటిన తర్వాత అక్కడే స్టోర్ ఉంటుంది అనమాట. అక్కడ మనకు అన్నీ దొరుకుతాయి, అన్ని డబ్బులు పెట్టి మనం కొనుక్కోవాలి. అలాగే నామం పట్టుకోవడానికి స్టిక్స్ ఉంటాయి, నామం పుల్లలు, అవి కూడా అక్కడే తీసుకోండి. తర్వాత తిరుమని శ్రీచూర్ణం అక్కడే తీసుకోండి. మన సాంప్రదాయానికి, శ్రీ వైష్ణవ సాంప్రదాయానికి సంబంధించిన పుస్తకాలన్నీ కూడా అక్కడే దొరుకుతాయి. ఓపికతో ఉన్నవాళ్ళు, డబ్బు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా అక్కడ మీకు కావాల్సిన పుస్తకాలన్నీ కూడా అక్కడే తీసుకోండి. మీకు ఇంకా డౌట్, మేము కొత్తగా వచ్చామండి, ఏ పుస్తకాలు చదవ, నాకు పుస్తకాలు అంటే ఇష్టం కానీ ఏ పుస్తకాలు తీసుకోవాలి అనుకుంటారు కదా, అక్కడ బుక్ స్టాల్లో అమ్మేవాళ్ళు ఉంటారు. ఏమండి మేము సాంప్రదాయం కొత్తగా తెలుసుకోవాలనుకుంటున్నాం, దీని గురించి ఏ పుస్తకాలు చదవాలి అంటే వాళ్ళు మనకి సజెషన్ చేస్తారనమాట. తర్వాత అర్చా విధానం అని చెప్పేసి ఒకటి విన్నానండి. అదంటే ఆలయాల్లో కానీ మొత్తం ఆ పెరుమాళ్ళని ఎలా అర్చించాలని చెప్పేసి ఒక డిఫరెంట్ సపరేట్గా ఒక పుస్తకం ఉంది, డిఫరెంట్గా ఉంటుంది అది. అంటే ఆగమాన్ని సంబంధించిన పుస్తకం అనమాట. అది హండ్రెడ్ రూపీస్ అన్నారు. వీలైన వాళ్ళు తీసుకోండి, నాకైతే దొరకలేదు, నేను మళ్ళీ వెళ్ళి తీసుకోవాలి. సో ఇది విషయము. సో ఏంటి, సామాగ్రి తీసేసుకున్నాం, బుక్స్ తీసేసుకున్నాం. తర్వాత ఏంటంటే పెరుమాళ్ళ విగ్రహాలు అనమాట. ఇది మెయిన్ ఇంపార్టెంట్ మనకి. తర్వాత నెక్స్ట్ డే కానీ మనం ఆరాధన చేయాలి కదా. మీ ఇంట్లో ఆల్రెడీ గతంలో విగ్రహాలు ఉంటే ఆ విగ్రహాలని ఏం తీ పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. ఆ విగ్రహాలకే ఆ మనం పెరుమాళ్ళు అంటాం, విగ్రహాలని పెరుమాళ్ళు అంటాం. పెరుమాళ్ళు అంటే స్వామి అని అర్థం వస్తుంది అనమాట. ఆ పెరుమాళ్ళకి మనం డైలీ ఆరాధన చేసుకోవాలన్నమాట. కాబట్టి ఇంట్లో ఆల్రెడీ విగ్రహాలు ఉన్నవాళ్ళు ఏ అభ్యంతరం లేదు, ఆ విగ్రహాలనే ఆరాధించండి. లేదు మేము కొత్తగా విగ్రహాలు తీసుకోవాలనుకుంటున్నామండి, ఏ విగ్రహాలు తీసుకోవాలో మాకు తెలియదు అనుకునే వాళ్ళు మీ కులదైవం ఎవరో ఆ కులదైవం నారాయణుడైతే ఆ స్వరూపాన్ని మీరు ఆశ్రయించండి. లేదనుకున్నప్పుడు కృష్ణ పెరుమాళ్ళు అంటారు, లేదంటే లక్ష్మీనారాయణులు అంటారు, నరసింహస్వామి అంటారు, మీకు ఇష్ట దైవాన్ని తీసుకోండి. లేదని అది కూడా మాకు కన్ఫ్యూజన్గా ఉంది అంటే మీ పెద్దల్ని అడగండి, మీ కులదైవం ఎవరో, అది కూడా చెప్పట్లేదండి అంటే ఆచార్యులను అడగండి, స్వామి నేను ఏ దేవుణ్ణి ఆరాధించాలి అని అడిగితే వారే మీకు మంచి సలహా చెప్తారనమాట. ఏ ఏ పెరుమాళ్ళని మీరు ఆరాధించాలి అనేది, ఏ విగ్రహాన్ని తీసుకోవాలనేది. మీరు డబ్బులు ఎక్కువ తీసుకుంటే అక్కడ పంచలోహ విగ్రహాలు ఉంటాయి, అదే స్టోర్లో తీసుకోండి. లేకపోతే మీరు ఎక్కడైనా సరే పెరుమాళ్ళ విగ్రహాలని తీసుకొని మీరు thiruvaradana ప్రారంభించాలన్నమాట. thiruvaradana అంటే మనం మిగతా మన హిందూ సాంప్రదాయంలో ఉన్నప్పుడు మన పూజ అంటాము, శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో thiruvaradana అంటారనమాట. తర్వాత ఈ విగ్రహాలు అయిపోయిన తర్వాత పంచపాత్రలు కూడా ఖచ్చితంగా ఉండాలండి, మనకి ఆరాధన కావాల్సింది. పంచపాత్రలు మేము అప్పుడే కాస్ట్ పెట్టలేమండి అనుకున్న వాళ్ళు మెల్లమెల్లగా డబ్బులు దాచుకొని పంచపాత్రలు తీసుకోండి. ప్రజెంట్ అయితే మీ దగ్గర ఉన్న పాత్రలతో ఆరాధన ప్రారంభించండి. సో ఇవన్నమాట, ఇవి చెప్పాలి అనుకున్నాను. సో అక్కడ కావాల్సిన వస్తువులు మొత్తం కూడా మనకు కావాల్సిన వస్తువులన్నీ కూడా ఆశ్రమంలో దొరుకుతాయి. నేను గత వీడియోలో కూడా చెప్పాను, అవకాశం ఉంటే అక్కడ నూట ఎనిమిది దివ్య దేశాలు కూడా దర్శించండి అని చెప్పేసి. అవకాశం టైం కుదిరితే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఎంత టికెట్ ఉంటుంది అది చూసి రండి. మళ్ళీ మళ్ళీ వెళ్ళలేం కదా, హైదరాబాద్ వెళ్ళి మళ్ళీ అక్కడికి వెళ్ళాలంటే బోల్ ఛార్జెస్ అయిపోతాయి, మళ్ళీ పని కట్టుకుని వెళ్ళాం. వెళ్ళినప్పుడే ఒకేసారి అన్ని పనులు ముగించుకొని వచ్చేయడం చాలా మంచిదన్నమాట. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే అక్కడ అర్చకులు కానీ లేదా వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరిని అడిగి తెలుసుకోండి. ఒకటి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు ఏవైనా డౌట్స్ ఉంటే, పెద్ద పెద్ద డౌట్స్ ఏమైనా ఉంటే వారినే ఆచార్యుల్ని అడగండి, మీకు మంచి సలహా చెప్తారు. మళ్ళీ వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి కన్ఫ్యూజ్ అయ్యి కన్ఫ్యూజన్ అయిపోవద్దు అనమాట. ఇది విషయము. సో నిన్న వీడియోలో ఇవన్నీ చెప్పాలనుకున్నాను, వీడియో లెంత్ అయిపోయింది, సరేలే వాళ్ళే తీసుకుంటారులే అనిపించింది. మళ్ళీ ఎందుకో చెప్పాలనిపించి ఈ వీడియో రికార్డ్ చేస్తాను అనమాట. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు నేను చెప్పినవన్నీ, డబ్బులు ఉన్నవాళ్ళు, కుదిరిన వాళ్ళు, ఇవన్నీ ఉండవలసినవి, ఎప్పటికైనా ఉండవలసినవి. కాబట్టి నేను ఆలోచించే చెప్పాను, ఖర్చు పెట్టాలని కాదు. ఫిల్టర్ చేసి ఫిల్టర్ చేసి నిత్యం మన దగ్గర అవసరం పడే వస్తువులు మాత్రమే నేను చెప్పడం జరిగిందనమాట. ఇది విషయము. సో మీ అవకాశాన్ని బట్టి మీరు, మీ వెసులుబాటుని బట్టి మీరు అలా ప్రయత్నం చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన వాళ్ళకి చేరుతుంది, మీరు లైక్ చేయాలి ఖచ్చితంగా. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీకు ఏమైనా అభిప్రాయాలు, డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్లో తెలియజేయండి. లేదు నాతో వ్యక్తిగతంగా మాట్లాడాలి అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. అలాగే దీని ముందు చేసిన వీడియో కూడా, ఆ వీడియో లింక్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టి ఉన్నాను, ఒకసారి చెక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.